Hi friends, welcome to Nagaraju G.N channel. August 23వ తారీఖు, 8వ నెల, 2025, శనివారం రోజు తుమ్మల బీడులో దుర్గయ్య అన్నగారివి చూసుకోవచ్చు, ఏ విధంగా అయితే గెలమైతే వెళ్తున్నాయి అనేది. మళ్ళీ ధరలు ఏం చెప్తారో కనుక్కుందాం. ప్రజెంట్కి ఎద్దులు ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది చూసుకోండి.
సరే, ఎక్కు యూట్యూబ్లో పెడతాం. ఎక్కు, యూట్యూబ్లో పెట్టాము నిన్ను.
అన్న, ఏం చెప్పినాను రేటు?
ఇవన్నీ 1.40 చెప్తానా.
ఒకటి?
1.40 చెప్తా.
పళ్ళు?
కడపల్లో.
కడపలు. పనికి ఇప్పుడు ఒకే పక్కేనా?
ఇప్పుడు ఒక పక్కనే కట్టినది, వాళ్ళు రెండు పక్కలు చెప్పినారు. మనమైతే ఇప్పుడు ఒక పక్క కట్టినాం.
ఇప్పుడు ఎట్లుంటే అట్లేనా? రైట్. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు అన్న, ఫిక్స్ అయితే ఏం లేదు, మాట్లాడుకోవచ్చు.
రైట్. నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
69.
69.
83.
83.
75.
75. పేరు?
దుర్గా అన్న.
దుర్గా. రైట్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే వస్తామనేది. మళ్ళీ దుర్గా అన్నగారి నెంబర్ అయితే చెప్పినారు కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మీకు నచ్చినట్టయితే అన్నగారితో ధరలు మాట్లాడుకోండి. మళ్ళీ కానీ కట్టి చూపెడతారు, చూసుకొని నీట్గా తీసుకెళ్ళండి ఎద్దులైతే. మరి మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.